శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మనం <clears throat> చాలా విశేషమైన రోజు అండి, ఆదివారం నాడు. ఈ రోజున ధనత్రయోదశి అంటే మనం దీపావళికి ముందుగా ఒకరోజు రెండు రోజులు ముందుగా జరుపుకునేటువంటి పండగనే మనం ధనత్రయోదశి అని పిలుస్తూ ఉంటాం. వెలుగు దివ్యుల పండగనే దీపావళి పర్వదినానికి ఒకరోజు ముందు వచ్చింది ధనత్రయోదశి. ఈరోజు దీపావళి జరుపుకోవాలా, రేపు దీపావళి జరుపుకోవాలన్న మీమాంస చర్చ కొన్ని రోజులుగా గడిచి చివరికి నిజ నిర్ధారణ జరిగింది ఏంటంటే సోమవారం నాడు దీపావళి అని ఫిక్స్ అయిపోయారు అందరూ కూడా. సో అందుకని రేపు దీపావళి, ఈ రోజున నరక చతుర్దశి ప్లస్ ధనత్రయోదశి కూడా. ఈ ఉత్సవ విశేషాల గురించి మనం తెలుసుకుందామండి. సాధారణంగా మనకి ధనత్రయోదశి అనేటువంటిది ఆశ్వయుజ బహుళ త్రయోదశినే ధనత్రయోదశిగా వాసికెక్కింది ఆ పేరు. దీన్నే యమత్రయోదశిగా మనం జరుపుకుంటూ ఉంటాం. దీపావళి వేడుకల్లో భాగమే ఈ పండగ. ఉత్తర భారతదేశంలో దీపావళి సంబరాలు ఐదు రోజుల పాటు నిర్వహిస్తాం. మరి ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ పేరిట ఈ వేడుకల్ని అత్యంత సంరంభంగా జరుపుకుంటూ ఉంటాం. మరి చతుర్వర్గ చింతామణి గ్రంథం ప్రకారం ధనత్రయోదశి నాడు గోత్రి రాత్ర వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. గోత్రి రాత్ర వ్రతాన్ని చేసుకుంటారు. అమాదేర్ జ్యోతిషి గ్రంథం ధనత్రయోదశి గురించి విశేషంగా వివరించింది. ధన్ తెరాస్ పేరిట ఉత్తర భారతీయులు ఈ శుభదినాన్ని మరి ఐశ్వర్య ప్రదాయితగా జరుపుకుంటూ ఉంటారు. ఐశ్వర్యాన్ని అందించే తరుణంగా దీన్ని భావిస్తూ ఉంటారు. ధనత్రయోదశి నుంచి ఇంటి ముంగిట దీపావళిని వెలిగించడానికి ప్రారంభిస్తూ ఉంటారు దీపాన్ని. ఈ దీపారాధనని కార్తీక మాసం చివరి వరకు కొనసాగించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. కార్తీక మాసంలో దీపారాధన చాలా అత్యున్నతమైనటువంటి ప్రాధాన్యత చేకూర్చబడింది. అపమృత్యు నివారణార్థం దీపాన్ని వెలిగించి మరి పుష్పగంధాదులతో దాన్ని పూజించి ఇంటి ముందు ఉంచుతారు దీపాన్ని. సంధ్యాదీపం నమోస్తుతే అంటారు సాయంత్రం పూట, ఉషేది నమోస్తుతే అంటారు ఉదయం పూట వెలిగించే దీపాన్ని. దీన్నే యమదీపం అని కూడా అంటూ ఉంటాం మనం. యమతర్పణం చేసి దీపదానం చేస్తారు. పితృదేవతలు ధనత్రయోదశి రోజున తమ పూర్వగృహాలకు వస్తారనే విశ్వాసం అప్పటి నుంచి ఎప్పటి నుంచో. ఉత్తర భారతీయుల్లో కూడా ఈ సనాతన సాంప్రదాయం, ఆచార వ్యవహారం ఉందండి. అందుకే దీని ధన్ తెరాస్ సాయంకాలాన తమ ఇంటి ముందు దక్షిణ దిక్కుగా అన్నపురాశిపై దీపాన్ని ఉంచుతారు. పితృదేవతలకు ఈ దీపం దారి చూపుతుందని వారి విశ్వాసం అండి. ధనత్రయోదశిని దక్షిణ భారతంలో ఐశ్వర్య సౌభాగ్యదాయక పర్వదినంగా నిర్వహించుకునే ఆచారం అనాదిగా వస్తూ ఉంది.
దీనికి సంబంధించి ఎన్నో పౌరాణిక గాథలు ప్రచారంలో ఉన్నాయి. మరి నరకుడి హస్తగతమైనటువంటి ధనలక్ష్మిని శ్రీహరి విడిపించి తన పాంచజన్య శంఖంతో, కామధేను క్షీరంతో, చతుస్సముద్ర జలంతో ధనలక్ష్మికి సామ్రాజ్య పట్టాభిషేకం జరిపించిన సంకేతంగా ఈ వేడుకను పాటించడం ఆరంభమైందంటారు. అలాగే శ్రీహరి బలిచక్రవర్తికి వరాన్ని అనుగ్రహించిన రోజు కూడా ఇదేనని చెప్పి చెప్తూ ఉంటారు. తాను భూలోకాన్ని సందర్శించేటప్పుడే సర్వం లక్ష్మీ శోభితంగా ఉండాలని దామోదరుణ్ణి బలిచక్రవర్తి ప్రార్థించాడట. ఆయన కోరికను మన్నించి దీపకాంతుల వైభవంతో లక్ష్మీ కళ ఉట్టిపడేలా ధనత్రయోదశి నాడు లక్ష్మీపతి వరప్రదానం చేశాడని చెప్పి చెబుతూ ఉంటారు. యమత్రయోదశిగా కూడా వ్యవహరించే ఈ శుభదినానికి ముడిపడిన మరొక కథ ప్రాచుర్యంలో ఉందండి. హిమవంతుడనే రాజుకు లేకలేక పుత్రుడు జన్మించాడు. ఆ రాకుమారుడు తన పదహారో ఏట వివాహమైన నాలుగో రోజున పాము కాటుకు గురి చనిపోతాడని ఆస్థాన జ్యోతిష్యుడు చెప్తారు. దాంతో ఆ యువరాజు భార్య తన భర్త ప్రాణాల్ని కాపాడుకునేందుకు వివాహమైన నాలుగో రోజు రాత్రి రాజసౌధాన్ని దీపాలతో అలంకరింపజేస్తుంది. బంగారం, వెండి, రత్నాల్ని రాసులుగా పోసేసేసి ఆ రాత్రి శ్రీహరి వైభవాన్ని శ్రీహరి వైభవాన్ని కథారూపంలో గానం చేస్తూ ఉంటుంది. మరి యువరాజు ప్రాణాల కోసం సర్పరూపంలో వచ్చిన యమునికి ఆ దీపకాంతికి బంగారు వెండి దగదగలకు కళ్ళు మిరుమిట్లు గొలిపాయి. కళ్ళు చెదిరి కదలకుండా ఉండిపోయి వచ్చిన పని మర్చిపోయి తెల్లారగానే తిరిగి వెళ్ళిపోయాడని చెప్పి కథ. అందుకే స్త్రీల సౌభాగ్యానికి, ఐశ్వర్యానికి ధనత్రయోదశిని సూచికగా భావిస్తారు. ఆ రోజున వెండి బంగారాన్ని కొని ధనలక్ష్మి పూజ చేస్తారు. ఇలాంటి ఎన్నో విశేష అంశాలను ధనత్రయోదశి నాడు మనం తెలియజేసుకోవచ్చు. మరి అట్లాగే ధనత్రయోదశి ఇవ్వంగానే నరక చతుర్దశి ఉంది. మరి ఆ నరక చతుర్దశి తర్వాత రేపు దీపావళి, దివ్యల దీపావళి. దీపావళి పండగ అనగానే ఖర్చులతో కూడిన పని. దీపావళి పండగ అనగానే ఒక ఇన్సిడెంట్ గుర్తుకొస్తుందండి నాకు. నాకు తెలిసినటువంటి సుప్రసిద్ధ డాక్టర్, ఆయన డాక్టరే కాదు, మంచి తత్వవేత్త, మంచి బోధకుడు, నాకు సంబంధించి ఒక మంచి మార్గదర్శి నాకు కూడా. ఓ రోజున దీపావళి రోజున నాకు బాగా గుర్తుంది, నాలుగైదు సంవత్సరాల క్రితం వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చున్నాను.
సరే, మన వాళ్ళంతా చుట్టూ చేరి తాత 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 క్రాకర్స్ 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 అంటున్నారు. ఓ ఓ ఓ తప్పనిసరిగా వెళ్దాం, Naarumanchi వచ్చాడు కదా, నారుమంచితో కొంచెంసేపు మాట్లాడిన తర్వాత వెళ్దాం అమ్మా అని అన్నాడు. పిల్లలు వినట్లే. సరే, పిల్లల్ని పిలిచాడు, వరుసగా నిలబెట్టాడు. నా ముందే నిలబెట్టాడండి ఆయన. పిల్లల్ని నిలబెట్టి వాళ్ళ చేతిలో తలా వెయ్యి రూపాయలు తలా వెయ్యి రూపాయలు ఇచ్చాడు. మొత్తం ఐదు ఆరుగురికి వెయ్యి రూపాయలు ఇచ్చి వాళ్ళ ఆవిడతో ఏమో మ్యాచ్ బాక్స్ తీసుకురా ఇటు అగ్గిపెట్టా అన్నాడు. తెచ్చాడు. తెచ్చి అగ్గిపెట్టె తీసుకొని ఇలా వెయ్యి రూపాయలని అంటించబోయాడు వెలుగు వెయ్యి రూపాయలు. అమ్మమ్మ తాత తాత ఏంటి ఫైర్ చేస్తున్నావు వెలుగు వెయ్యి రూపాయల నోటిని, అమ్మో ఇంకేముంది వెయ్యి రూపాయలు తగలబెడతాం ఏంటి, నీ పిచ్చి ఎక్కిందా అని తిట్టింది మనవరాలు. అందరూ వసి పిచ్చి పిల్ల, నాకు పిచ్చి మరి, ఇప్పుడు వెయ్యి రూపాయలు నీకు ఇచ్చాను, నువ్వు వెయ్యి రూపాయలతో ఏం చేస్తావు? ఏం చేస్తావు తాత? క్రాకర్స్ కొనుక్కుంటావు కదమ్మా. అవును. అవి తగలబెడుతున్నావుగా. అవును తాత, దాంట్లో ఆనందం ఉంది, ఠామ్ ఠామ్ ఠీమ్ ఠీమ్ అని పేలుతూ ఉంటాయి. ఒక వెయ్యి రూపాయలు పెట్టి నువ్వు క్రాకర్స్ కొని తగలబెట్టే బదులు ఏమీ ఉండదు అక్కడ, బూడిదవుతుంది తగలబడిన తర్వాత. ఇదే కనుక ఒక వెయ్యి రూపాయలను తీసుకొని నీ కిడ్డీ బ్యాంకులో వేసుకుంటే ఎంత డబ్బు వస్తుంది? ఓకే, కిడ్డీ బ్యాంక్ వద్దు, ఈ వెయ్యి రూపాయలు తీసుకొని నువ్వు ఒక్కసారి ఏదైనా సరే అనాథాశ్రమాన్ని తీసుకెళ్తా నేను, చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు పాపం మానసిక వికలాంగులు ఉంటారు, ఆ పిల్లల ఆశ్రమాన్ని తీసుకెళ్తాను, లేకపోతే మా హాస్పిటల్స్కే తీసుకెళ్తాను, అక్కడ ఎంతోమంది పేషెంట్లు రోగులు ఉంటారు, వాళ్ళకి కనుక నువ్వు బ్రెడ్, జాము, అలాగే మిల్క్, మరి అవన్నీ చాక్లెట్స్ అవన్నీ కొనిస్తే వాళ్ళు తిని ఎంత ఆనందపడతారు చెప్పు చెప్పు, ఆలోచించు ఒకసారి. మరి మందులు కొనుక్కొని వెయ్యి రూపాయలు పెట్టి మందులు కాల్చడంలో తృప్తి ఉంటుందా? లేకపోతే ఆ పిల్లలు కనుక నీతో ఆడుకొని thanks అక్కయ్యా, thanks అమ్మా, వెయ్యేళ్ళు ఉండమ్మా, గాడ్ బ్లెస్ you అమ్మా, వెల్ విషెస్ వెల్ విషెస్ అని ఆశీర్వదిస్తే ఎంత బాగుంటుంది. ఆలోచించండి. మరి వెయ్యి రూపాయలతో మీరు వెయ్యి రూపాయలు తీసుకొని క్రాకర్స్ కొందామంటే I'm ready, నేను బయలుదేరుతా. లేదు వెయ్యి రూపాయలతో లేదు తాతయ్య అలా అక్కడికి హ్యాండిక్యాప్డ్ వాళ్ళ దగ్గరికి మెంటల్లీ రిటార్డెడ్ పీపుల్ ఎక్కడ ఉంటారో అక్కడికి వెళ్దాం, లేదా హాస్పిటల్కి వెళ్ళి పేషెంట్లకు ఖర్చు పెడదాం అంటారా, మీ ఇష్టం. Naarumanchi కూడా మనతో వస్తాడు. ఏం Naarumanchi అన్నాడు ఆయన. నేను అవును సార్ నిజమే మీరు చెప్పింది అన్న. వెంటనే వాళ్ళు రెడీ అయిపోయి మేము రెడీ తాతయ్య, హాస్పిటల్కి వెళ్దాం, మెంటల్లీ రిటార్డెడ్ పీపుల్ ఉన్నటువంటి కేంద్రాలకు వెళ్దాం, మానసిక వికలాంగ కేంద్రాలకు అంటూ రెడీ అయిపోయారు. చూసారా, ఒక చిన్న మాటతో ఎంత చేంజ్ తీసుకొచ్చాడు ఆయన మహానుభావుడు. అలాగే నేను మిమ్మల్ని ఏమనట్లే, తగలబెట్టండి. వేలకు వేలు వేలకు వేలు ఈ రోజున వేలకు వేలు వ్యాపారాలు జరిగిపోతూ ఉంటాయి. ప్రెస్టేజ్ ఇష్యూ, ఈ మూల నుంచి ఆ మూల దాకా పరిచేస్తారు. Hundred crackers, one thousand crackers అంటూ సీమ టపాకాయలు. ప్రెస్టేజ్ ఇష్యూ, ఏమిటో తెలియదు, ఏమిటో తెలియదు. పొల్యూటెడ్, వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం, భయంకరమైన కాలుష్యాలు ఈ రోజున. ఫైర్ యాక్సిడెంట్లు జరిగిపోతాయి, శారీస్కి అంటుకుంటాయి క్రాకర్స్, నిప్పులు. చేసుకోవచ్చు. ఆ రోజుల్లో పండగ చేసుకున్నారంటే మతాబుల వరకు వెలిగించుకునేవాళ్ళు, చిచ్చుబుల్లో దుష్ట సంహారం జరిగిందని, నరకాసురుడి పీడ విరగడైందని. నిజంగా ఆ రోజుల్లో మరి దీపావళి మందులతో కాల్చుకున్నారో లేదో కానీ, అది కవుల వర్ణనో ఏమో నాకు తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం అసలు నరకాసురుడు అంటే ఎవడో తెలియదు, దీపావళి అంటే అర్థమే తెలియదు, దీపం యొక్క ప్రాముఖ్యత తెలియదు, దీపాలు ఎందుకు వెలిగించాలి ఇంటి ముందు అనేది తెలియదు. డెకరేషన్ డెకరేషన్ అనుకుంటూ ఉంటాం మనం, అంతే. ఇప్పుడు ఎలక్ట్రికల్ దీపాలన్నీ కూడా విద్యుత్ దీపాలే. మామూలు దివ్యలు ఎక్కడున్నాయండి, దీపాల దివ్యలు? ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి సంస్కృతిలో మనం ఉన్నాం. చాలామంది చూస్తే కోట్లు కోట్లు సం పెట్టేస్తూ ఉంటారు దీపావళి. సరదానేనండి, సరదా తీర్చుకోండి సార్, సరదా తీర్చుకోండి. నిజంగానే కాదన్ను, పొల్యూటెడ్ అండి అంత కంప్లీట్గా. ఛాందసవాదంతో ఛాదస్థంతో నేను చెప్పట్లేదు ఈ మాటలు. నిజంగానే కాల్చాలి తప్పనిసరిగా. ఈ రోజుల్లో పెళ్ళికి దీపావళి మందులు వెలిగిస్తున్నారు, చావుకి దీపావళి మందులు వెలిగిస్తున్నారు, రెండింటికి మేళాలు పడుతున్నాయి, రెండింటికి షామియానాలు వేస్తున్నారు. అన్నీ చావేదో పెళ్ళేదో తెలియని రోజుల్లో బతుకుతున్నాం మనం. దైన్య స్థితిగా అంత హైన్యంలో బతుకుతున్నాం మనం. సో ఈ దీపావళి సరదా తీర్చుకోండి, చిన్నపిల్లలు తప్పనిసరి కాల్చాలి. కానీ సీమ టపాకాయలు చిన్న చిన్నవి ప్రమాదకరం లేకుండా, ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దు. నెక్స్ట్ కాల్చేవాళ్ళు కాలుస్తారు అన్నీ మనం చెప్పినా నారు మంచి నోట మంచి మాట, తొక్కలోది ఇది అది అనుకున్నా మీరు చేసేది చేయండి చక్కగా హాయిగా. ఒకటి మాత్రం కాటన్ దుస్తులు ధరించండి, లూజు దుస్తులు ధరించుకోండి, చక్కగా నీళ్లు పక్కన పెట్టుకోండి, మంచి పెద్ద పెద్ద దీంట్లో బొకెట్స్లో ఏదైనా చిన్న ప్రమాదం వాటిల్లకూడదు. ఒకసారి వాటిల్లిన లేకపోతే అలా బర్నాల్ లాంటిది పెట్టుకోండి, చేయి కాలుతున్నా ఒకసారి ఉత్సాహంలో, అత్యుత్సాహంలో, మనం అమితోత్సాహంలో, భావోద్వేగంలో చేతులు కాల్చుకుంటూ ఉంటాం. చేతిలోనే పేల్చే స్టైలిష్లు ఉంటారు, చేతిలోనే చిచ్చుబుడ్లు పెట్టుకుంటారు, అరచేతుల్లో చేతిలోనే పట్టుకొని సేవటం పెద్ద దమ్ములాగా అనుకుంటారు. కొంతమంది చూశారండి, లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పేది, అందరూ కాల్చిన తర్వాత చూసి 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 అందరూ కాల్చి చేతులు కలుచు చేతులు శుభ్రం చేసుకుని స్వీట్లు తిని కాస్త ఏదో టిఫిన్ తిని అలా కునుకు తీద్దాం అనుకున్న టైంలో స్టార్ట్ చేస్తారు. అప్పుడు వారు క్రాకర్స్ వార్ అంటే మేమే గొప్ప ఈ వీధిలో, మేమే గొప్ప అని చెప్పి పదివేలు ఇరవై వేలు రూపాయలు మూట తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టుకొని అక్కడి నుంచి కాల్స్తారు. తెల్లవాళ్ళు తెల్లవాళ్ళు తగలబెట్టడమే, డబ్బు డబ్బు తగలబెట్టడమే, కుప్పలు కుప్పలుగా తగలబెట్టడమే. అది ఎవరిష్టం వాళ్ళది. హ్యాపీ దీపావళి అందరికీ, హ్యాపీ దీపావళి, రేపు బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున ధనత్రయోదశి కాబట్టి ధనం మీ ఇంటికి రావాలంటే నేను జ్యోతిష్య పండితుడిలాగానే చెప్తున్నా, మీ ఇంటికి కాలింగ్ బెల్ నొక్కాలంటే ధనదేవత ఈ రోజున దీపాలు వెలిగించండి. దివ్యల వెలుగుల్లో ఆనందాన్ని ఆస్వాదిస్తూ అమ్మవారిని ఆహ్వానించండి. స్వస్తి భవదీయుడు Naarumanchi.